ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయంలోని 12వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో చెప్పినటువంటి ముఖ్య విషయములలో పరమాత్మ సమస్త ప్రాణికోట్లకు నియామకుడని, లోకోపకారార్థము అతడు అప్పుడప్పుడు మనుష్యాది దేహమును గ్రహించుచుండనని తెలిపారు. ఈశ్వరుని పరతత్వమెరుగని అవివేకులు ఎట్లా ప్రవర్తిస్తారంటే, లోక సంరక్షణార్థము మానవ దేహమును ధరించిన పరమాత్మను అతడెవరో సామాన్యుడిని తలంచి అవమానిస్తుంటారు. కాబట్టి దీన్ని బట్టి గ్రహించవలసినటువంటి అంశాలు మనకు తెలిసినాయి. మూఢత్వమును పోగొట్టుకోవాలని, పరులను నిందించరాదని, భగవాను నిజతత్వం ఎరిగి అతని ఎడల భక్తి భావము కలిగి ఉండాలని మనం తెలుసుకోవాలి. ఇక రాబోయేటువంటి 12వ శ్లోకములో మోఘాశా మోఘకర్మాణో మోఘ జ్ఞానా విచేతస రాక్షసీ ఆసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. తే వారు మోఘాశాహ వ్యర్థములైనటువంటి ఆశలు కలవారును, విచేతసః బుద్ధిహీనులగుచు, మోహినీం మోహమును కలుగజేయనదియు, రాక్షసీం రాక్షస సంబంధమైనదియు, ఆసురీం చ అసుర సంబంధమైనది, ప్రకృతిం ఏవా స్వభావమునై శ్రితాహ ఆశ్రయించిన వారు అంటే ఆశ్రయించిన వారు అవుతున్నారు. ఇక అటువంటి వారు వ్యర్థములైనటువంటి ఆశలు కలవారును, వ్యర్థములైనటువంటి కర్మలు కలవారును, వ్యర్థమైన జ్ఞానము కలవారును, బుద్ధిహీనులు అవుతూ రాక్షస సంబంధమైనది అసుర సంబంధమైనది స్వభావమునే ఆశ్రయించున్నారు. జనుల ప్రకృతి అంటే స్వభావం సామాన్యంగా రెండు విధాలుగా ఉంటుందట. దైవీ ప్రకృతి, ఆసురీ ప్రకృతి అని. అందులో ఆసురీ ప్రకృతి గల వారిని గురించి మనం కింద శ్లోకాల్లో ఈ శ్లోకాల్లో కూడా తెలియజేస్తున్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.